నమస్తే, welcome back to my channel. ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు ఆదివారం అమావాస్య. ఈ అమావాస్యని పితృపక్ష అమావాస్య అని అంటూ ఉంటారు. ఇక ఇంట్లో కాలం చేసిన పెద్దవారు ఎవరైతే ఉంటారో వారిని తలుచుకుంటూ వారి బ్లెస్సింగ్ కూడా తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. ఇక వారి కోసమని వారికి ఇష్టమైన పదార్థాలన్నీ చేస్తూ ఉంటామన్నమాట. సో ఈ అమావాస్య రోజు వాళ్ళ ఇంటికి కూడా వస్తారు అని అలా బిలీవ్ చేస్తూ ఉంటాము. సో ఏదేమైనప్పటికీ వారిని తలుచుకొని మేమే తినేస్తూ ఉంటామండి. సో ఈరోజు వంటలో బీరకాయ కొబ్బరి, టమాటో పప్పు, కాకరకాయ ఫ్రై, ఒక తీపి పదార్థము, పెరుగు, ఒక రోటి పచ్చడి అలా చేయడం అయితే జరిగిందనమాట. ఈరోజు నైన్ థర్టీకి మా పాపకి క్లాసెస్ ఉన్నాయి. సో నైన్ థర్టీ లోపల వంటలన్నీ చేసి డ్రాపులు, పికప్లు ఇలాంటివే ఉంటాయండి. పిల్లల్ని వాళ్ళ క్లాస్లో డ్రాప్ చేసి ఆ ఏదైతే టైం దొరుకుతుందో ఆ టైంలో మేము గ్రాసరీ షాపింగ్ కూడా చేయటం జరుగుతూ ఉంటుంది. సో బయటికి వెళ్ళాలనే ఎవ్రీ సండే ఒక ప్లాన్ ఉంటుంది కాబట్టి వంట కార్యక్రమాన్ని ప్రొద్దు ప్రొద్దున్నే చేసేసుకుంటాను. పూజలు అన్నీ ఇల్లంతా సదిరేసి మళ్ళీ అంత తిరిగి వచ్చి మళ్ళీ నాకు పని చేయాలి అంటే అస్సలు ఓపిక ఉండదు. సో ఈ సండే ఇలా అని కాదు, ప్రతి సండే ఇంచుమించు ఇలానే ఉంటుంది. సో అందుకే ఎప్పుడు చెప్తూ ఉంటాను, మండే టు సండే వరకు ఇదే లైఫ్ అండి, ఇదే రొటీన్. వద్దు చెయ్యను అనుకొని పని పక్కన పడేసి కూర్చుంటే రెస్ట్ తప్పితే, లేకపోతే పనులు ఇలానే ఉంటాయి. నాకనే కాదు, నాలాంటి ఆడవాళ్ళు బోల్డంత మందికి ఇలానే రొటీన్ ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఇక ఇక్కడ టారిఫ్స్ అని చెప్పేసి రేట్లు అయితే ప్రతి సామాన్ పైన బాగానే పెరిగింది. ఒకటి రెండు డాలర్లు రేట్లు ఎక్కువగానే ఉన్నాయని నేను చెప్తాను. ఇక్కడ దసరా, దీపావళి సమయాలలో అమెరికా గ్రాసరీ స్టోర్స్లో మంచి డీల్స్ వస్తూ ఉంటాయన్నమాట. ఇక్కడ గ్రాసరీ స్టోర్స్లో అన్ని రకాల బియ్యాలు, ఉప్పులు, పప్పులు దొరుకుతాయి. బియ్యం అయితే బాస్మతి రైస్ నుంచి సోనా మసూరి, మళ్ళీ మీరు చిట్టి ముత్యాల రైసు, ఇలా మీరు ఏ పేరు పెడితే ఆ పేరు, అన్ని రకాల రైస్లు, అన్ని రకాల మిల్లెట్స్, అన్ని రకాల పప్పు ఉప్పులు, తర్వాత spices, you name it what not, అన్ని రకాలు ఇక్కడ ఇండియన్ గ్రాసరీ స్టోర్స్లో మనకి దొరుకుతూ ఉంటాయన్నమాట. కాకపోతే రేట్లు మాత్రం చాలా పెరిగాయని నేను చెప్తూ ఉంటాను. నేను మోర్ దెన్ ట్వెల్వ్ ఇయర్స్ నుంచి అమెరికాలో ఉన్నానండి. అప్పటి రేట్లకి ఇప్పటి రేట్లకి నేను కంపేర్ చేస్తే అసలు నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉందని నేను చెప్పగలుగుతాను. ఎవ్రీ ఇయర్ గ్రాసరీస్ పైన కానీ ఇంకా వేరే వేరే వేటి పైనైనా ధరలు పెరుగుతూనే ఉన్నాయి. ఈసారి టారిఫ్స్ అని చెప్పేసి అసలు రేట్లు కాస్త ఎక్కువగానే అనిపించాయి అన్నమాట. ఇంతకుముందు దసరా, దీపావళి సమయాలలో ఎన్ని డీల్స్ వచ్చాయో, మంచి సేల్ ఉండేదన్నమాట.
ఇక ఆ టైంలో చాలా వరకు జనాలు మూడు నుంచి ఆరు నెలలకి సరిపోయే పప్పు, ఉప్పులు, బియ్యాలు, ఏ మీరు ఏదంటే అది అన్నీ స్టోర్ చేసుకునే వాళ్ళు అనమాట. అలా ఉండేటివి డీల్స్ ఒక సందర్భాలల్లో, అంటే ఒక కొద్ది రోజుల వెనక. కానీ ఇప్పుడు ఈ టారిఫ్స్ వల్ల అంత డీల్స్ ఉండవేమో, అంత ఘనంగా ఏమీ సెల్ చేయడానికి సామాన్లు కూడా ఉండాలి కదా, ఇలాంటివన్నీ అసలు పాసిబుల్ అవుతాయా అని అనుకున్నాను ఈ ఈ టారిఫ్స్ వచ్చిన తర్వాత. కానీ పర్లేదండి, ఇప్పుడు కూడా ఎక్కడ చూసినా కొంచెమో గొప్ప డీల్స్ అయితే ఉన్నాయన్నమాట. ఒకప్పుడు ఒక బియ్యం బస్తా అండి, twenty L Bs rice bag ఏ సెవెన్ డాలర్స్, ఎయిట్ డాలర్స్ అలా ఉండేది. నేను వచ్చిన కొత్తలో సిక్స్ డాలర్స్, ఈవెన్ నేను ఫైవ్ డాలర్స్కి కొన్న సందర్భాలు కూడా ఉన్నాయి. నిజం చెప్తున్నా, నేను వచ్చిన కొత్తలో మాట అనమాట. అదే రైస్ బ్యాగ్ ఇప్పుడు మంచి క్వాలిటీ అయితే twenty four dollars, twenty five dollars, ఎప్పుడో అవి డీల్స్ వచ్చినప్పుడు సెవెంటీన్ టు ఎయిటీన్ డాలర్స్ అలా అనమాట. అసలు వెనక్కి తిరిగి చూస్తే అప్పుడు రేట్లకి ఇప్పుడు రేట్లకి అంటే నేను ఆ తేడా చూడగలిగాను అనమాట. ఒక్క మన ఇండియన్ గ్రాసరీ స్టోర్స్లో రేట్లే కాదండి, ఇక్కడ హోల్సేల్ షాప్లో కూడా రేట్లు అంతే పెరిగి ఉన్నాయన్నమాట. ఇక షాపింగ్ అంతా చేసుకొని ఇంటికి వచ్చేసరికి ఒంటి గంట అయింది. ఇక అందరూ నకనకలాడుతూ ఉంటారంటే ఆకలి అరుపులు కడుపులో నుంచి బయటకు వస్తున్నాయి. ఇక మా హస్బెండ్ అయితే monthly six to eight days fasting చేస్తారు. ఇక నవరాత్రులు జత అయితే కాస్త ఎక్కువ రోజులే ఫాస్టింగ్ చేస్తారనమాట. ఈ సందర్భాలలో ఇవ్వాలనే కాదు, ప్రతిరోజు మా హస్బెండ్కి రోటీస్, అవి ఎలాంటి రోటీస్ అయినా తినటం ఇష్టం. అంటే ఒకరోజు జొన్న రొట్టెలు, రాగి రొట్టెలు, గోధుమ రొట్టెలు ఇలాంటివి అన్నమాట. ఇక అందరం ఒక్కొక్క రోటీయో రెండు రోటీలో ఇంత రైస్ అలా తినేస్తామన్నమాట. సో మొత్తానికైతే మాస్ మండే టు సండే ఇలానే ఉంటుంది. ఇది నా ఒక్కదానికనే కాదు, ఇక్కడ ఎంతోమంది ఫ్యామిలీస్ లైఫ్ ఇంతే బిజీగా ఉంటుంది. ఏదైనా మనము పని చెయ్యొద్దు అని పక్కన పెట్టేసి రెస్ట్ తీసుకుంటే రెస్ట్ తప్పితే అంత ఈజీగా రెస్ట్ అయితే దొరకదు. నేను రెస్ట్ అనడం కంటే ఈ పనులు తప్పించుకోలేని పనులు అనమాట. సో ఇలా రొటీన్ ఉంటుందన్నమాట ప్రతి మండే టు సండే అనమాట. హాలిడేస్ వచ్చినప్పుడు మాత్రం కాస్త టైం దొరుకుతుంది. ఇక ఇదంతా ఒక ఎత్తు అయితే, ఫ్రైడే రోజు సాయంత్రం పూట ట్రంప్ గారు ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ పైన సైన్ చేశారు. అది సైన్ అవ్వడంతో నాకు తెలిసిన వాళ్ళు బోల్డంతమంది హెచ్ వన్ బి హోల్డర్స్ ఉన్నారనమాట. కొంతమంది అవుట్ ఆఫ్ కంట్రీ కూడా ఉన్నారు. ఇక మా హస్బెండ్ ఫ్రెండ్ అయితే ప్రొద్దున్నే ఆయన అక్కడ ల్యాండ్ చేశారు, ఇక్కడ ఈయన సైన్ చేశారనే విషయం ఆయనకు తెలిసింది. ఇమీడియట్గా కాల్ చేసి లబో దిబో అని మొత్తేసుకున్నారు. ఎందుకంటే ఆయన సామాన్లు, ఆయన ఫ్యామిలీ, కొందరు సామాన్లు ఇక్కడ ఉన్నాయి, కొందరు ఫ్యామిలీస్ ఇక్కడ ఉన్నాయి, కొందరు వాళ్ళ పిల్లల్ని వదిలేసి బయటికి వెళ్ళి ఇట్లా రకరకాలుగా ఉన్నారనమాట. వాళ్ళందరూ హెచ్ వన్ బి స్టేటస్లోనే ఉన్నారు. ఇక వాళ్ళ బాధ ఎంత వర్ణాతీతం అంటే నిజంగా చాలా బాధ అండి. ఒక దేశం కాని దేశంలో ఒక మన ఫ్యామిలీస్, ఫ్రెండ్స్ని వదిలేసి ఆపర్చునిటీస్ అనండి, లేదా బెటర్ లైఫ్ అనండి, you name it, మన రీజన్స్ ఏదైనా సరే ఇక్కడికైతే వచ్చి లైఫ్ స్టార్ట్ చేయడం స్టార్టింగ్లో ఇనిషియల్ డేస్లో అంత ఈజీ కాదు. ఇవన్నీ మేము ఫేస్ చేసినాం. ఆ ఫేజ్ నాకు తెలుసు. అది ఫేస్ చేసినప్పుడు ఈ ఫేజ్ ఎప్పుడు అయిపోతుందా అని ఎదురు చూసిన రోజులు కొన్ని సందర్భాలలో ఉన్నాయి. అది ఓన్లీ ఫైనాన్షియల్ అని నేను చెప్పను, చాలా రకాల రీజన్స్ ఉంటాయండి. ఉత్త ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉంటేనే స్ట్రగుల్స్ కాదు, రకరకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఇంకా నేను వచ్చిన కొత్తల్లో అయితే ఇక్కడ అంత ఇండియన్ పాపులేషన్ ఉండేది కాదు, ఇన్ని గ్రాసరీ స్టోర్స్, ఇన్ని రెస్టారెంట్స్ కూడా ఉండేవి కాదండి. నేను పక్కా అమెరికన్ కమ్యూనిటీలో నుంచి అలా బయటకు వచ్చానన్నమాట. అలా ఉండేది, బయటకు వెళ్తే ఒక మనిషి కనిపించేవారు కాదు. అలాంటి సందర్భాలు నేను చూశాను. ఇప్పుడైనా ఏ గల్లీకి పోయినా మనోళ్ళు కనిపిస్తారు. గల్లీ గల్లీకి ఒక మన గ్రాస్ గ్రాసరీ స్టోరు, ప్రతి గల్లీ గల్లీకి ఒక మన రెస్టారెంట్ ఇలాంటివి కనిపిస్తున్నాయి. మన వాళ్ళు ఇంతమంది కనిపిస్తున్నారు. నేను వచ్చిన కొత్తలో అలాంటివి ఏమీ లేకుండే అనమాట. కానీ స్ట్రగుల్స్ ఏంటంటే ప్రతి మనిషి డిఫరెంట్ డిఫరెంట్ స్ట్రగుల్స్ ఉంటాయన్నమాట. అందులో ఇక్కడ కొత్తగా లైఫ్ స్టార్ట్ చేసి చిన్న చిన్న పిల్లల్ని పెట్టుకొని ఆ హెచ్ వన్ బి స్టేటస్ పైన ఇల్లులు కొనుక్కొని, ఇల్లులు అంటే గుర్తుకొచ్చింది, ఇల్లు కొనడం నేను ఈజీ అని చెప్పను, బట్ ఇల్లు కొన్న తర్వాత అమ్మడం మాత్రం నిజంగా కష్టం. ఇల్లు ఫటాక్కున అమ్మడం మాత్రం అంత ఈజీ కాదు, కొంచెం టైం టేకింగ్ అనే చెప్తానన్నమాట. ఇక సండే రోజు హెచ్ వన్ బి పైన కాస్త క్లారిటీ వచ్చాక చాలామందికి ఊరట కలిగి ఉంటుందని నేను అనుకుంటా ఉన్నాను. ఏంటండి, చాలామంది డబుల్ ప్రైస్ పెట్టుకొని వెనక్కి వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. అందులో మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ కూడా ఒకరే ఉన్నారు, ఒకరు ఉన్నారు I mean to say. ఆయనేమో వచ్చి ఒక త్రీ ఫోర్ మంత్స్ అవుతుంది అంతే. బట్ ఏదేమైనప్పటికీ ఎండింగ్ కాస్త పర్లేదు, బాగానే ఉంది. ఆ వచ్చే కొత్త ఎంట్రీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అట్లీస్ట్ ఒక క్లారిటీ ఉంటుంది, వెయిట్ చేస్తారు. బట్ ఉన్న వాళ్ళన్నీ అమ్ముకొని వెళ్ళాలి అంటే అది కూడా ఫ్యామిలీస్ తీసుకొని ఉన్న ఫలంగా అమ్మడం అనేది సాధ్యమే కాదు. అన్నీ కొంచెం టైం టేకింగ్, అసాధ్యం అని అయితే చెప్పను. సో ఇక ఈరోజు ఫస్ట్ బతుకమ్మ అనమాట. తెలిసిన వారు ఒకరు బతుకమ్మ ఆడదామని పిలిచారు. నేను రెడీ అయి అయిన తర్వాత ఇక బయలుదేరే లోపల ఉన్న ఫలంగా ఆరు గంటలకి విపరీతమైన వర్షము, ఉరుములు, మెరుపులు దడదడలాడిస్తూ మళ్ళీ టోర్నడో సైరన్ ఒకటి మోగేసరికి కొంచెం టెన్షన్ వచ్చింది. అందులో హేల్ వార్నింగ్ కూడా ఉంది. ఇక బయటికి వెళ్లకుండా ఇంట్లోనే బతుకమ్మ ఆడేసామన్నమాట. ఇక బతుకమ్మ ఆడేసి అలా కూర్చున్నామో లేదో వాతావరణం శాంతించింది. కానీ ఇక బతుకమ్మ ఆడేసాం కదా అని ఇంక ఎక్కడికి వెళ్ళలేదన్నమాట. ఇక ఇప్పుడు దసరా నవరాత్రులు ఎక్కడ చూసినా కలర్ఫుల్గా ఎంతో ముచ్చటగా రంగు రంగుల శారీస్ తోటి, లలిత సహస్రనామాలు వీటన్నిటితోటి బాగా కలకలలాడుతూ ఉంటుంది.
మండే నుంచి స్టార్ట్ అనమాట. ఇక ఈ డే అమావాస్య అలా గడిచిపోయింది. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ టెక్సస్లో టోర్నడోస్ ఎక్కువ అనమాట. ఏది ఎటు పక్క నుంచి వస్తుందో తెలీదు. ప్రొద్దునొచ్చే టోర్నడోస్ అయితే కాస్త గుర్తుపట్టచ్చు, కానీ రాత్రులు వచ్చే టోర్నడోస్ అయితే చాలా కష్టము. ఇక అందుకే ఫోన్లో అలర్ట్స్ వస్తూ ఉంటాయి. టోర్నడోస్ వచ్చినప్పుడు ఇక్కడ ఏంటంటే ఎవరికైనా టోర్నడో షెల్టర్స్ ఉంటే అక్కడ తీసుకుంటారు, లేదా మన క్లాజెట్లో దాచుకోవడమే బెస్ట్ థింగు. మందపాటి దుప్పట్లు, ట్విన్ బెడ్స్ ఉంటే అవి మీదేసుకొని కూర్చోవాలి, లేదా చుట్టుపక్కల ఏమైనా స్కూల్స్ కానీ చర్చ్లు ఉంటే అక్కడ వెళ్ళి షెల్టర్ తీసుకోవాలి. అవి కొంచెం టోర్నడో షెల్టర్స్ అందులో ఉంటాయన్నమాట. అంటే అవి సేఫ్ అని చెప్తాను నేను. అంత దూరం వెళ్ళలేనప్పుడు ఇక మన క్లాజెట్లోనే దాచుకోవడం అలా ఉంటుంది. సో టోర్నడో సైరన్ మోగినప్పుడల్లా గుండెలో గుబేలమంటూ ఉంటుంది. ఎందుకంటే టెక్సస్లో టోర్నడోస్ టోర్నడోస్ చాలా ఎక్కువ అనమాట. దాంతోపాటు ఇక్కడ హెయిల్ కూడా పడుతుంది. హెయిల్ పడ్డదంటే రూఫ్ డ్యామేజ్ అవుతుంది. ఇలా ఇక్కడ కొన్ని రకాల సమస్యలు కూడా ఉన్నాయన్నమాట.